Hi friends, good evening. పొలి కథానిక సంపుటి నుండి మీఇష్టం అనే కథను చదువుకుంటున్నాం కదా. ఇప్పుడు మిగతా కథని చదువుకుందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది కరుణా సిరిమణి. ముప్పై ఏళ్ల వయసులో అందమైన మగాడు భర్తగా కావాలనుకుంది. నచ్చిన మగాడిని తెచ్చి తల్లిదండ్రులు పెళ్లి చేయలేకపోయారు. చేయగలిగిన పని లేక ఇంత పెద్ద ఇల్లు, కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చి కాలం చేశారు తల్లిదండ్రులు. పత్రికల్లో భర్త కావాలనో ప్రకటన ఇచ్చింది. వచ్చిన రిప్లై సమాచారం తనకు నచ్చక తన స్నేహితురాళ్లకు చూపించింది. కొన్ని పెళ్ళిళ్ళు జరిగాయి. అలా ప్రారంభమైంది పద్మ మ్యారేజ్ బ్యూరో. పదేళ్లుగా నిర్వహిస్తూ ఉంది. వేల పెళ్ళిళ్ళు చేసింది. పెళ్ళిళ్ళ పేరమ్మగా పేరు తెచ్చుకుంది. పద్మ మ్యారేజ్ బ్యూరోకి మంచి ఖ్యాతి వచ్చింది. రవి వివరాలన్నీ చదివి, ఆమెకు ఆస్తిపాస్తులు ఉంటే మీకేం అభ్యంతరం అడిగింది పద్మ. ఎక్కువ డబ్బున్న స్త్రీ అయితే ఎక్కువ సంపన్నుడు కావాలని కోరుకుంటుంది. డబ్బు సంసారంలో తలనొప్పులు తెస్తుంది. నా సంపాదనతో సంసారం సర్దుబాటు చేసుకునే స్త్రీ అయితే మేలు చెప్పాడు రవి. మళ్ళీ ప్రొఫారం చూసి ముఖంలోకి చూస్తూ నవ్వి, విడో కావాలా అంది. అవును, అందరూ విడోయర్స్ కూడా కన్యలే కావాలంటారు, మీరేంటిలా? నేను విడోర్ని, విడో అయితే న్యాయం, యువతులైతేనేం యువకులకు అన్యాయం. విడోల్లో నలభై యాభై ఏళ్ళ వాళ్లే కావాలా? నాకు నలభై ఐదేళ్ళు, పాతికేళ్ల విడోలైతే వాళ్ళు కోర్కెలు తీరని యువతులు. వాళ్ళ ఆశలు తీర్చలేని మగాడితో సంసారం మంచిది కాదు. నలభై ఏళ్ల విడో కాకుండా పెళ్లి కాని స్త్రీ అయితే మీకేం అభ్యంతరం? పాతికేళ్లుగా పెళ్ళి, భర్త, సంసార సుఖం చాలా ఆశలు పెట్టుకుని ఉంటారు. చాలా కలలు చాలా కలలు ఉంటాయి. శారీరక అవసరం కంటే మానసిక ఆసక్తులు చాలా ఉంటాయి వాళ్లకు. అవి తీరనప్పుడు దుఃఖితులు అవుతారు. సంసారం సుఖంగా ఉండదు. మీరు నచ్చి అవన్నీ సర్దుబాటు చేసుకోగలిగిన పెళ్లి కాని నలభై ఏళ్ల స్త్రీలను చూస్తే మీకు అభ్యంతరమా? అభ్యంతరం అనలేను, కానీ నా ఫోటోను చూసి, ప్రొఫారంలోని సమాచారం చూసి నిర్ణయించుకునే స్త్రీ పొరపాటు అంచనాలతో ఇబ్బంది పడే ప్రమాదం ఉంటుంది. మీతో ఇంటర్వ్యూ ఏర్పాటు చేస్తాను కదా.
ఒక్క గంటలో ఏం తెలుస్తుంది? ఆమె ఏమి తెలుసుకోగలుగుతుంది? స్త్రీల తెలివితేటల్ని తక్కువగా అంచనా వేయకండి. నేను తక్కువగా అంచనా వేయడం కాదు, ఆమె ఎక్కువగా అంచనా వేసుకుంటే ఆమెకే కాదు నాకు కష్టమే. మీరెందుకు ఇబ్బందుల్ని శంకిస్తున్నారు? రాబోయే ఇల్లాలి సుఖశాంతుల కోసం. డ్రమ్స్ ఆఫ్ హెవెన్ చెరిమూడు తిన్న తర్వాత రవి అడిగారు, చికెన్ నూడిల్స్ చెప్పనా? మీ ఇష్టం. మీకు ఇష్టాలు లేవా? మీరు ఆర్డర్ చేయాలనుకుంటున్నవి నాకు ఇష్టమవుతున్నాయి కదా. మీకు తగిన ఐదు సంబంధాలు జత చేశాను, ఎప్పుడు చూస్తారు? అడిగింది ఒకరోజు పద్మ బ్యూరో నుంచి ఫోన్ చేసి. మార్చి నెలంతా మాకు హడావిడి, చాలా పనులున్నాయి అన్నాడు రవి. ఆదివారం? పద్మ ప్రశ్నించలేదు, సూచించింది. ఈ నెలలో ఏ ఆదివారమూ ఖాళీ లేదు. రెండు నెలల్లో నేనే మీకు ఫోన్ చేసి వస్తాను. మీరేమీ అనుకోకపోతే ఒకటి అడగనా? అడగండి. మీకు అసలు భార్య కావాలా వద్దా? రవి పెద్దగా నవ్వాడు. అనుకూలవతి దొరికేట్టుగా ఉంది అని మీలో ఆత్రమే లేదే? ఆత్రపడే వయసా? మళ్ళీ నవ్వాడు. మీ రొటీన్ ఏంటి? పద్మ అడిగింది. ఏడుకు నిద్రలేవటం, ఎనిమిదికి బ్రేక్ఫాస్ట్, తొమ్మిదికి ఆఫీసు, ఒంటి గంటకు లంచ్, ఎనిమిదింటికి డిన్నర్, తొమ్మిదింటికి ఇల్లు, కాసేపు టీవీ, పదింటికి నిద్ర. పద్మ పకపక నవ్వింది. మీకింకా భార్య ఎందుకు? రవి పకపక నవ్వాడు. వండి పెట్టడానికి, వచ్చేసరికి ఇంట్లో ఉండటానికి, వీలైతే అలంకరించుకుని. ఆమెకు రోజంతా పని ఉండదు. అలసిపోని వ్యాపకం ఉంటే మంచిదే. మీరు ఇంట్లో తినరు కదా. భార్య ఉంటే అన్నీ ఇంట్లోనే. ఇప్పుడు అప్పుడు మీ రొటీన్ మారుతుందా? తప్పక. బ్రేక్ఫాస్ట్ రెడీమేడ్ కాదు, హోమ్ మేడ్. పదింటికి ఆఫీసు, ఒంటి గంటకి ఇల్లు, ఇల్లాలితో లంచ్, మళ్ళీ ఆఫీసు, ఐదు గంటలకు ఇల్లు, ఇల్లాలితో కబుర్లు, ఏడు గంటలకు డిన్నర్, ఇల్లాలితో గంటసేపు టీవీ. ఇక ఆమె ఓపిక, నా ఓపిక, కబుర్లు, కథా కమామిషు, పదకొండింటికి నిద్ర. తెల్లవారుజామున నాలుగింటికి లేద్దామని ఆమె కోరితే మేలే, తొమ్మిదింటికే నిద్ర, నాలుగింటికి మెలుగా. నూడిల్స్ ముగించినప్పుడు పద్మను అడిగాడు, మీకు ఐస్ క్రీమ్ ఇష్టమేనా? మీ ఇష్టం.
రెండు ఐస్ క్రీమ్ ఆర్డర్ చేశాడు. మీరు మీ కాబోయే భార్య నుంచి ఏమైనా కట్నం కానుకలు ఆశిస్తున్నారా? లేదు. ఆమె సంపన్నురాలైతే నాకేం అభ్యంతరం, పైగా సంతోషం. అప్పుడు ఆమెకు అలవి కాని ఆశలు ఉండవు, ఉంటే తానే తీర్చుకుంటుంది. కానీ పెద్ద సంపదకు వారసురాలు కాకపోతే మరీ మంచిది. ఇంటి ఖర్చు, ఆమె సాధారణ ఖర్చు అంతా నేనే భరిస్తాను. మీది సొంతమిల్లా, గవర్నమెంట్ క్వార్టర్సా? సొంతం, నేనే కట్టించుకున్నాను. ఇంట్లో సహాయంగా పని మనిషి ఉన్నాడు. ఆడమనిషిని పెట్టుకోవచ్చు. పెళ్ళై భార్య ఇంటికి వచ్చినప్పుడు కదా ఆమెకు తోడుగా ఉండటానికి, అంతే. ఐస్ క్రీమ్ తిన్నాక స్వీట్ చెప్పనా? రవి అడిగాడు. మీఇష్టం. అన్నీ ఎదుటి మనిషి ఇష్టం కనుక్కుని చేస్తున్న రవి పట్ల పద్మకు సదభిప్రాయం కలిగింది. గులాబ్ జామునా, కాదంటే బాసుందీనా? మీఇష్టం. ఎదుటి మనిషి ఇష్టమే తన ఇష్టం చేసుకునే పద్మ అదృష్టవంతురాలు. భర్త సుఖపడుతూ ఉండి ఉంటాడు, భర్త చెప్పినట్లు నడుచుకునే మనిషి అయి ఉంటుందేమే అనుకున్నాడు రవి. మెడ కనబడలేదు మాంగళ్యం చూడ్డానికి. నిండుగా పైట కొంగు కప్పుకుంది. పిల్లలు ఎంతమంది అని అడుగుదామని చూశాడు. పెళ్లి సంబంధాలు తెచ్చిన మనిషిని బ్యూరోకి సంబంధించిన విషయాల కంటే ఎక్కువ అడగకూడదనుకుని ఆగిపోయాడు. అడగలేదు. స్వీట్ తింటుంటే పద్మ అనుకుంది, భోజనం చేసే పద్ధతి బాగుంది, ఇంతే పద్ధతిగా ఉద్యోగం చేస్తూ ఉంటాడు కాబోలు. అన్నింటా పద్ధతైన మనిషిగా ఉన్నాడు. కాలం చేసిన భార్య సుఖపడి ఉంటుంది. ఫింగర్ బౌల్స్ తెస్తే ఇద్దరు చేతులు కడుక్కున్నారు. టిష్యూ పేపర్తో చేతులు తుడుచుకున్నారు. టిష్యూ పేపర్తో ఆమె పెదాలు అద్దుకోవడం అతి సుకుమారంగా అనిపించింది. పెదాలకు లిప్స్టిక్ లేదు, పెద్దగా అలంకరణ లేదు, ఆడంబరంగా కట్టుబొట్టు ప్రవర్తన లేవు. మీరు కవర్ చూడాలి అంది. ఇవ్వండి అన్నాడు. ఇచ్చింది, తీసుకున్నాడు. పద్మ చేయి వణికింది. కవర్లో ఐదు ఫోటోలు మ్యాక్స్ సైజు ఉన్నాయి మ్యాక్స్ సైజు ఉన్నాయి. ఫోటో వెనుక ఆ వ్యక్తి వివరాలు ఉన్నాయి. ఒక ఫోటో చూసి రవి వివరాలు చూడలేదు, పక్కన పెట్టాడు. రెండో చూశాడు, వివరాలు చదివాడు. మూడోది చూసి వివరాలు చూడకుండా పక్కన పెట్టాడు. నాలుగోది చూసి వివరాలు చూసి ఫోటో మళ్ళీ చూసి మళ్ళీ వివరాలు చదివాడు. ఈమె బాగానే ఉంది అన్నాడు. ఐదోది చూడబోతూ, నాకు తగినది అని మీరు అనుకున్న సంబంధాలు ఇంకా లేవా? చాలా ఉన్నాయి, మీకు తగినట్లు ఉంటాయని నేను అనుకున్న వాటిని తెచ్చాను అంది పద్మ. వాళ్లను చూడాలనుకుంటే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను. పద్మ గొంతు వణికింది. మీరే వెళ్ళి చూచొస్తానంటే కబురు చేస్తాను వాళ్ళకి, లేదంటే ఇద్దరు అలా కలుసుకునే ఇలా కలుసుకునే ఏర్పాటన్నా చేయమన్నా చేస్తాను అంది పద్మ. ఐదో ఫోటో చూశాడు. ఫోటో చూసి ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె ముఖంలో ఆందోళన చూశాడు. మళ్ళీ ఫోటో చూశాడు. గబగబా వివరాలు చదివాడు. మళ్ళీ ఆమె ముఖంలోకి చూశాడు. ముఖం చదివాడు. ఈమెకు పెళ్ళి కాలేదు కదా? కాలేదు. ఎందువల్ల?
నచ్చిన మనిషి దొరక్క. నలభై ఏళ్లలో. అవును.